హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక special వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. నేను నెల్లూరుకు వచ్చి 10 ఏళ్ళు అయింది, అయినా కానీ ఇప్పటికీ కూడా నేను మీకు షేర్ చేయలేదు. సో ఎందుకంటే నాకు అంత టైం అది సెట్ అవ్వలేదు, కొంచెం బిజీ బిజీగా ఉండటం వల్ల కుదరలేదు. లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాము, ఫెయిల్ అయిపోయింది. సో ఈ ఇయర్ ఏంటి అసలు ఏంటి మ్యాటర్ అంటే, మా నెల్లూరులో ఫేమస్ రొట్టెల పండుగ అండి. ఈ నెల్లూరులో ఇయర్లీ జరిగే రొట్టెల పండగకి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అలాంటిది నేను నెల్లూరులో ఉండి ఒక్కసారి కూడా విజిట్ అవ్వలేదు. ఎందుకో నిన్న బయటకు వెళ్తూ ఉంటే అంటే చాలా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట. అంటే ఎక్కడెక్కడ గేట్స్ అవి క్లోజ్ చేసేస్తున్నారు. అప్పుడు ఏంటి ఏం జరుగుతుందని చెప్పేసి మా హస్బెండ్ అడిగితే తను చెప్పారు, ఇట్లా రొట్టెల పండుగ దానివల్ల అని చెప్పి ఎక్కడెక్కడి నుంచో బ్యాగ్స్ వేసుకొని అలా వస్తున్నారనమాట. అండ్ మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వెళ్తే చెప్తూ ఉంటే సరే ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి అండ్ మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. టైం అయితే ఆల్మోస్ట్ 6 అయిపోయింది. ఈరోజు ఫోర్త్ డే అనుకుంటా, రేపటితో ఎండ్ అవుతుంది అని చెప్పేసి విన్నాను. సో అందుకని వెళ్ళిపోతున్నాము. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే పాస్ అంట, ఒక్క పాస్ మీద 4 మెంబర్స్ వెళ్ళొచ్చు. సో పాస్లు కూడా ఒక 3 అయితే మా దగ్గర ఉన్నాయి. సో చూద్దాము అక్కడ సిచ్యువేషన్స్ ఏంటి ఎలా అని చెప్పేసి మీతో కూడా షేర్ చేస్తాను. మా నెల్లూరులో చాలా ఫేమస్ ఫెస్టివల్ అంటండి. సో చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకోసం ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే షేర్ చేస్తూ ఉంటాను. బాయ్. బైక్ వేరే దగ్గర పార్క్ చేయాలా? ఓకే లౌక్య, బాయ్, నువ్వు ఇక్కడే ఉండు.
చూడాలి ఆడ ట్రాఫిక్ని బట్టి, అక్కడ ట్రాఫిక్ని బట్టి పంపిస్తే పోయేది.
Pass VIP pass.
ఆంటీ అవునా?
టెంపులా? రొట్టెల పండగ.
ఫైనల్గా దర్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆల్మోస్ట్ మేము 30 to 40 minutes అయితే ఒక చిన్న రోడ్ క్రాస్ చేయడానికైతే టైం పట్టింది. యాక్చువల్గా మన నెల్లూరులో అంత ట్రాఫిక్ జామ్ ఏం అవ్వదండి, ఇంతకు ముందు ఉండేది. దాని తర్వాత మాకు ఫ్లైఓవర్స్ అవి పడటం వల్ల ట్రాఫిక్ అయితే ఎక్కడ ఆగేది కాదు. బట్ ఈరోజు ఫస్ట్ టైం అనమాట ఇంత ట్రాఫిక్ అవ్వడం, మోస్ట్లీ ఈ ఫెస్టివల్ వల్లనే. అండ్ నేను మీకు ఇక్కడ ఇంకొక విషయం కూడా క్లారిఫై చేయాలండి. ఈ రొట్టెల పండుగ అనేది ముస్లిమ్స్ జరుపుకునే పండుగ, అంటే ముస్లిమ్స్ మెయిన్గా జరుపుకునే పండుగ అండి.
కాకపోతే హిందువులు కూడా ఈ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ ఒక ప్రాసెస్ ఉంటుందండి. సో ఆ ప్రాసెస్లో మనం కనుక చేసినట్లయితే రొట్టెలు షేర్ చేసుకుంటాం అనమాట, మన లాంగ్వేజ్లో చెప్పాలి అంటే. సో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కూడా షేర్ చేస్తాను. సో అవేంటంటే తీసుకోవడం వల్ల అండ్ కోరికలు నెరవేరుతాయి అనేది చాలా బాగా ఫేమస్. ఇన్ని అంటే ఇప్పటిది కాదండి, దాదాపు ఇన్ని అని తెలియదు కానీ చాలా ఇయర్స్ అనమాట, చాలా చాలా ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్న సాంప్రదాయం ఇది ముస్లిమ్స్లో అయితే. సో ఇంకా హిందువులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, అదొకటి మీకు కన్ఫర్మ్ చేయాలి. అండ్ ఇది రెగ్యులర్గా మాకు మెయిన్ ఆర్టీసీకి కానీ సో నెల్లూరు క్రాస్ చేసే రోడ్ అనమాట. నేను నిజంగా చూస్తే ఏదో ఒక డిఫరెంట్ ప్లేస్కి ఒక తిరణాలకి వెళ్తున్నట్లు అనిపించింది. నేను ఎప్పుడు ఈ రోడ్ చూడలేదు అనిపించింది అనమాట. ఈ ఫెస్టివల్ కోసము రూట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి దీన్ని కొంచెం అంటే నడవడానికి మాత్రమే ఉంచేలాగా చేశారనమాట. ఇది స్టార్టింగ్ అండి, నేను ఇంతేలే అనుకున్నాను, బట్ లోపలికి వెళ్ళగా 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 అసలు గ్యాప్ లేదనమాట. ఇది థర్డ్ డే మేము వెళ్ళింది. 5 డేస్ జరుగుతుందంట పండుగ అయితే. ఫిఫ్త్ డే ఇంకా రష్ ఉంటుంది. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చెప్పొచ్చండి, అంటే ఉండొచ్చేమో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో, ఎందుకంటే నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడం. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసినంత వరకు మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నా. ఏదైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి అర్థం చేసుకోండి, ముందే చెప్తున్నాను. పుట్టి ముందుకు రా, చూడండి మైక్ పెడితే వినిపిస్తుంది, అవును కదా. వాళ్ళెవరున్నారు కొట్టిన చేతులు విరిగేని. చాలా దూరం నడవాలంట. ఇక్కడేమో వీడియో మాట్లాడుతా ఉంటే దా తొందరగా రా, ఫుల్ జనాభా, చాలా ఎక్కువ జనాలు ఉన్నారు. లాస్ట్ డే ఇంకా అసలు నార్మల్ ఇటు బండ్లు వస్తాయా? ఇదే రూట్ అసలు.
ఇదే డీకేడబ్ల్యూ కాలేజ్ పౌలు డేకేశ్వర పోతల్లా పోతల్లా
ఓకే, మనం ఎప్పుడు రాలే. ఇటు వెళ్తామా? అటు కదా వెళ్తాం, అటు నుంచి రోడ్డు ఉంటుంది, అటు వెళ్తాం.
ఇటు అటు వెళ్తాం, ఇటు కూడా పోవచ్చు.
ఇటు ఎప్పుడు వచ్చినట్లేదే,
ఆర్టీసీ ఇటే పోతా, ఇటే వస్తాం.
ఇంకా ఎక్కువ రష్ ఉంటుందా? దాన్ని పట్టుకో.
లోకేష్.
లౌకే వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్ ఈరోజు. లౌకేనైతే మేము వదిలేపోతున్నాం, లౌకేని వదిలేస్తున్నాం ఈరోజు. ఫైనల్లీ ఎంట్రన్స్ దగ్గరకైతే వచ్చేసాము. ఈరోజు కొంచెం తక్కువ ఉన్నట్లుంది రష్. ఆల్మోస్ట్ 3 డేసే ఎక్కువ వస్తారనుకుంటా.
బొబ్బులు పొర్లకట్ట, బొబ్బులు పొర్లకట్ట అబ్బాయి నీకోసం మేము అమ్మ ఎదురు చూస్తున్నా అబ్బాయి. బొబ్బులు పొర్లకట్ట ఇక్కడ రావా, పోలీసు అధిపతి దగ్గర రండి.
అండ్ తర్వాత ఫైనల్గా మేమైతే దర్గాలోకి అయితే రీచ్ అయిపోయామండి. కొంచెం ముందుకు వెళ్ళగానే లోపల వాళ్ళకి సంబంధించిన, అంటే ముస్లిమ్స్కి సంబంధించినవి ఉంటారు కదా, సో అక్కడ ఉంటాయన్నమాట. అండ్ వాటిని చూసుకొని మనం కూడా ఏదన్నా కోరిక కనుక కోరుకున్నట్లయితే నెరవేరుతాయి అని చెప్పేసి మా నెల్లూరు వాళ్ళకి చాలా నమ్మకం. నెల్లూరే కదండి, చుట్టుప్రక్కల డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా చాలామంది జనాభా అయితే వస్తూ ఉంటారు. కర్నూలు నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఉంది కదా, లోపలికి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇటువైపు నుంచి అయినా వెళ్ళొచ్చు అంట. అండ్ ఇటువైపు నుంచి కూడా ఇంకొక రూట్ అయితే ఉంది. ఇంకా టికెట్స్ అవి ఉన్నాయి కదండి, వాటిని తీసుకుని అయితే వెళ్ళామన్నమాట. అండ్ కొంతమందికి ఈ వీడియో చూసినప్పుడు ఏదన్నా మిస్టేక్స్ అనిపించవచ్చేమో, బట్ కొంచెం మా నెల్లూరు ట్రెడిషన్స్ తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. కానీ కొంతమందికి కొంచెం మిస్టేక్స్ ఏమన్నా కనిపించవచ్చేమో అనిపిస్తుంది. బట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మా ట్రెడిషన్స్ని బట్టి నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉన్నా కానీ అర్థం చేసుకుంటారని అయితే కోరుకుంటున్నాను. అండ్ వీటి గురించి నేను అంత క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకోవట్లేదు, ఎందుకంటే నాకు తెలియదు, తెలియనప్పుడు మనం మిస్టేక్స్ ఏమీ చెప్పకూడదు అని చెప్పేసి. ఫైనల్గా ఇక్కడ రొట్టెలు ఇవ్వడము తీసుకోవడము జరుగుతుందండి. ఇది మెయిన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట రొట్టెల పండుగ. ఇది నెల్లూరు చెరువు అంట, నేను చూడడం కూడా ఫస్ట్ టైం, ఎప్పుడు ఇటు రాలేదు. సో ఇంక ఇక్కడ ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రొట్టెలు ఇవ్వడం అవన్నీ కూడా మీకు చూపిస్తాను, నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే మనము ఈ రొట్టెల్ని ఇంటి దగ్గర నుంచి అయినా చేసుకొచ్చి ఇక్కడ మనము రొట్టెనైతే ఇవ్వడం అండ్ వదలడం అయితే చేసుకోవచ్చు అండి. అంటే లాస్ట్ ఇయర్ నేను ఏదన్నా ఒక కోరిక కోరుకున్నాను అనుకోండి, అది తీరిపోయింది అనుకోండి, నేను తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ఎవరికైనా ఇవ్వడం సంథింగ్ అలా అనుకుంటా. నాకు అంత క్లారిటీగా తెలీదు. ఎవరైనా మన ఫ్రెండ్స్ ఉంటే ఒక్కసారి మీరు కామెంట్ అయితే చేయండి, నేను పిన్ చేసి పెడతాను. సో మన ట్రెడిషన్స్ తెలియని వాళ్ళకి తెలియజేస్తారు. అంటే అక్కడ నాకేం తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్ళాను, లైట్ లైట్గా తెలుసు. సో దానివల్ల. అండ్ ఇప్పుడు నా వెనక ఉండేది సౌభాగ్య రొట్టె. ఇక్కడైతే రష్ చాలా తక్కువ ఉందండి. మెయిన్ ఏంటంటే ఇంటి రొట్టె, విద్యా రొట్టె, వ్యాపారం రొట్టె, ఉద్యోగం రొట్టె, ఇలాంటి వాటి దగ్గర ఫుల్ బిజీ అనమాట, కొట్టేసుకుంటున్నారు అక్కడ.
ఉద్యోగం,
ఉద్యోగం తర్వాత ఇంటి రొట్టె అలా తీసుకుంటారనమాట. సో అవి తీసుకొని మన కోరిక కనుక నెరవేరిందంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనము వేరే వాళ్ళకి ఇవ్వడము అలా వదలడం ఏదో చేస్తారంట. నాకు ప్రాసెస్ తెలీదు.
వదలాలంటమ్మో అమ్మమ్మ చెప్పింది. మునిగిపోతావా ఏంట?
సో ఇదండి సౌభాగ్య రొట్టె, మీకు కనిపిస్తుంది కదా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నీ, విద్యా రొట్టె అని, ఉద్యోగ రొట్టె అని, తర్వాత ఎక్కడెక్కడ ఉంటాయో మనకి ఏదైతే కావాలో అక్కడికి వెతుక్కుంటా వెళ్ళాలి. అక్కడ ఏదో రొట్టె ఉంది కాబట్టి అక్కడ కొంచెం బిజీ ఉందన్నమాట. అక్కడ కొంచెం రష్గా ఉంది కదండి. అదేంటంటే ఇంటి రొట్టె అంట, ఇంటి కోసం అంటే ఓన్ హౌస్ కోసం అనమాట ఆ రొట్టె. సౌభాగ్య రొట్టె దగ్గర ఎవ్వరు లేరు, ఎవరికి ఏది కావాలో దాని దగ్గరికి వెళ్తారనమాట. అక్కడ ఇవ్వడం తీసుకోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఉంటే ఎవరి దగ్గర నుంచైనా తీసుకోవాలి, బట్ అక్కడ ఎవరు ఇవ్వట్లే, ఒక్కరెవరో ఇచ్చుకుంటున్నారు. ప్రాసెస్ చూద్దాం. అక్కడ చూసారు కదా మీరు, అట్లా రొట్టె ఇచ్చి వాటర్ పైన చల్లుకోవాలన్నమాట.
అక్కడ ఎక్కువ ఇంటి రొట్టె కోసం ఎక్కువ పోటీ పడుతున్నారు. అవును కదా లౌక్య, మనం తీసుకుందామా? అయ్యో వాళ్ళ పిల్లలు చూడు ఎలా దొరలాడుతున్నారు. అక్కడ ఎక్కువ రొట్టెలు ఉన్నాయి.
पान कटे तुम्हारा पान तुम्हारे वास्ते इंतजार करते हैं, जल्दी जल्दी से आ जाओ।
ముందు కనిపిస్తున్నారు కదండి పల్లెంలో పెట్టుకొని, అవి రొట్టెలు అనమాట. 30 రూపీస్ అంటే 30 రూపాయలకి 2 రొట్టెలు అంట.
30 రూపాయలు,
అవి వాళ్ళేమో 30 రూపీ 2 రొట్టె అన్నారు, నాకు అదే అర్థమైంది.
20 రూపాయలు, 30 రూపాయలు.
సో ఆ 2 రొట్టెలు మనం తీసుకొని ఎవరికైనా ఇవ్వాలి. అక్కడ నిలబడుకున్నాం అనుకోండి, ఎవరైనా మనవి తీసుకుంటారు అనుకుంటా. చూడండి, ఆరోగ్యం రొట్టె. సో ఇట్లా 1 by 1 ఉంటాయి అన్నమాట. సో ఇది తర్వాత వివాహ రొట్టె. అయ్యో
అదే చూడు, ఏకే టీవీ అంటారు ఎవరు, యూట్యూబ్ ఛానల్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, వివాహ రొట్టె కోసం పోటీ పడుతున్నారు. పెళ్లి రొట్టె. అయ్యో అక్కడేంటి అంతమంది ఉన్నారా?
ఎక్కడున్నా ఓటీ అవుట్ పోస్ట్ దగ్గరికి రండి.
వీళ్ళ గోలేంటి.
మీ అమ్మగారు సరస్వతి ఎదురు చూస్తుందండి.
చూసారు కదండి ఎంత ప్రాసెస్ ఉందో. మనం ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నా కానీ అక్కడ అసలు ఫుల్ బిజీ అనమాట, తోసేస్తున్నారు. ఇంక ఈ పాప ఏమో ఒకటే ఏడుస్తూ ఉంది. అండ్ అక్కడ చుట్టూ క్లైమేట్ కూడా చూసారు కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాకపోతే వేడి ఎందుకోనండి చాలా ఎక్కువ ఉంది, జనాభా ఎక్కువ ఉన్నారు, గాలి లేదు అసలు బీభత్సంగా. ఇంకా అంటే కొంచెం చీకటి పడే కొద్దీ కూడా ఫుల్గా జనాలు వచ్చేస్తున్నారు. సో దానివల్ల ఇంకా నేనైతే ఎక్కువసేపు ఉండలేదు. అంటే ఏదన్నా రొట్టె అది తీసుకుందామన్నా మనకి ప్రాసెస్ తెలియదు, ఎవరిస్తారు ఎవరివ్వరు అని చెప్పేసి ప్రస్తుతానికైతే చూసేసి చాలాసేపు ఉన్నామండి అక్కడే. తర్వాత మళ్ళీ అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇంకా మనకేం అర్థం కాక ప్రాసెస్ అనేది ఎవరినైనా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి ఉంటే బాగుండేది. సో మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు కాబట్టి ఇంక నేను సింగిల్గా వెళ్ళాల్సి వచ్చింది. సో దానివల్ల మనకు అర్థం కాలే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఏంటో నాకు అర్థం కాలే ప్రాసెస్. ఇంకా కంప్లీట్గా ఇంకా పాప ఒకటి వెళ్దాం వెళ్దాం అంటూ ఉండేసరికి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట.
అక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న షాపింగ్స్ కూడా ఉన్నాయండి. చిన్న చిన్నవి ఏం కాదు, పెద్ద పెద్దవి ఉన్నాయి, హెవీ హెవీగా. కాకపోతే అక్కడ మనం బేరాలు ఆడడం ఉంటుంది. కొన్ని ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి, కాకపోతే చాలా కాస్ట్ అనిపించింది. ఇంకా నేనైతే నార్మల్ క్లిప్స్ అవేవో కొన్ని తీసుకున్నాను. అండ్ పాప ఏంటంటే కొన్ని నెమలీకలు లాంటివి ఉంటే అవి ఒకటి కొన్ని తీసుకునింది అనమాట. ఇంకా ఆకలేస్తుంది మమ్మీ అని చెప్పేసరికి ఇంకా ఐస్ క్రీమ్ షాప్కి అయితే వచ్చాము. ఆకలేస్తే ఐస్ క్రీమ్ పెట్టిస్తారా అనుకుంటారేమో, పిల్లల గురించి తెలిసిందే కదండి. లౌక్యమ్మ చాలా రోజుల నుంచి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడుగుతూ ఉంది. ఇంకా సరే అని చెప్పేసి ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే ఇంక మేము వెళ్ళే దారిలోనే ఉంటుంది. సో ఇంకా చాలా టైం పట్టిందండి ఆ ట్రాఫిక్లో బయటకు రావడం. మీకు జనాలు చూపించింది నేను కొంచెమే, కానీ అసలు మామూలుగా లేరనమాట.
అంటే
అందరూ కూడా కొంతమంది గేమ్స్ దగ్గర, కొంతమంది షాపింగ్స్ దగ్గర, కొంతమంది అక్కడ లోపలికి వెళ్ళి దర్శనం, అంటే మన లాంగ్వేజ్లో చెప్తున్నా, నాకు వాళ్ళ లాంగ్వేజ్లో ఏమంటారో తెలియదు, కానీ లోపలికి వెళ్ళారనమాట. దర్గా లోపలికి కొంతమంది వెళ్ళున్నారు. అండ్ దాంతోపాటు మళ్ళీ కొంతమంది రొట్టెల దగ్గర అంటే చెరువు దగ్గర ఉన్నారు. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కొంతమంది షాపింగ్స్ చేసుకుంటున్నారు. షాపింగ్ స్టాల్స్ అయితే మామూలుగా లేవు, చూపించాల్సింది ఒక క్లిప్ కూడా అక్కడ షూట్ చేయలేదు. అలాగా చాలా జనాభా ఉన్నారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారనమాట జనాభా అయితే. సో ఫైనల్గా నేను కూడా చూశాను. వీలైతే నెక్స్ట్ ఇయర్ అయితే వెళ్ళి ఏదన్నా కనుక్కొని తెలిసిన వాళ్ళని వెళ్ళాలి. తెలిసి తెలియకుండా వెళ్ళామనుకోండి ఇట్లా నాలాగే రిటర్న్ రావాల్సి వస్తుంది అనమాట. సో ఫైనల్గా నేనైతే వెనిలా ఐస్ క్రీమ్ అయితే ఒకటి తీసుకున్నానండి, తినేసి వెళ్దాం చల్ల చల్లగానే. ఇంకా అక్కడ కూడా ఏం తినలే, బయటకు వచ్చేసాము ఫాస్ట్గా. ఈ సురేష్ గారికి కూడా అర్థం కాలేదనమాట, ఎటు ఎటు నుంచో మమ్మల్ని బయటకు తీసుకొచ్చేసారు. సో అదనమాట జరిగింది అయితే. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసి రుత్విక్ కూడా కొంచెం పార్సిల్ అయితే తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట.
అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి ఒక బిగ్ ప్రాంక్ వచ్చేసి చేయబోతున్నాను మా అన్నయ్య మీద. ప్లాన్ వచ్చేసి మా అన్నయ్యని లౌక్య అని మా మమ్మీ వాళ్ళు చెప్తారు, వాళ్ళు లౌక్య అని అక్కడే వదిలేసాము రొట్టెల పండగలోనే, అక్కడ మిస్ అయిపోయింది లౌక్య, ఇంకా లౌక్య రాలేదు అని చెప్తారు మా మమ్మీ వాళ్ళు. ఇంకా ఎట్లాంటి రియాక్షన్ ఎట్లా చెప్తారో చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, లౌక్య చెప్పింది అర్థమైందా? లౌక్య ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అన్నయ్య మీద ప్రాంక్ చేయాలంట. ఇందక్కడి నుంచి అడుగుతా ఉంది, లౌక్య తప్పిపోతే వాళ్ళ అన్న రియాక్షన్ ఎలా ఉంటుంది, హ్యాపీ ఫీల్ అవుతాడా బాధపడతాడా అని లౌక్య తెలుసుకోవాలనుకుంటుందంట. అది ప్రాంక్ అయితే. ఇప్పుడు లౌక్య ఇక్కడ బయట దాక్కుంటుంది, నేను వెళ్ళేసి లౌక్య ఇట్లాగ తప్పిపోయిందని చెప్తాను. ఏ అక్కడ వద్దు, the scooty మీద కూర్చో గమ్ముగా, అంటే వాళ్ళ స్కూటీ మీద కూర్చో, అక్కడ కూర్చో, కింద కూర్చో, అంతే. ఓకే ఇప్పుడు నేను రుత్విక్ చెప్తా. దా రుత్విక్, టీవీ లౌక్య తప్పిపోయింది రుత్వి. నో రుత్వి,
చూసుకోపో.
లేదు రుత్వి, లౌక్య తప్పిపోయింది రుత్వి, నిజంగానే వదిలేసాము. పిలువు లౌక్యాను.
లౌక్య
వాడు నవ్వుతూ డాన్స్ చేస్తున్నాడు నువ్వు తప్పిపోయావని. 8:30 అయిపోయింది, ఇంటికి వచ్చామండి. అక్కడ మనం చేసేదానికంటే నడవడానికి ఎక్కువ టైం సరిపోతుంది. చాలామంది జనాలు ఉన్నారండి. నేను ఎక్కువ మీకు చూపించలేదు కానీ అసలు మామూలుగా కాదనమాట, అంతమంది జనాలు ఉన్నారు. సో ఇంకేమి షాపింగ్ చేయడానికి కూడా లేదు, ఒక్కొక్క షాప్లోనే అందరూ ఫుల్ ఉన్నారనమాట. కొన్ని అయితే షాపింగ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ ఏంటంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా, గాలి లేదు, అసలు ఊపిరాడట్లేదు, ఇలా ఒకే ఒక పక్క గోల. ఇంకా సరేలే అని చెప్పేసి వచ్చేసాము. ఫైనల్గా చూడాలనుకున్నాము, చూసాము అంతే. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే.